హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో అపర్ణ సుభాష్ ఇద్దరు మాట్లాడుకుంటారు. అపర్ణ, నేను కవిని ఈ చేతులతో పెంచాను, కానీ అక్కడ నేను వాళ్ళతో ఏమీ మాట్లాడలేకపోయాను. ఎందుకంటే నేనేమైనా మాట్లాడితే ముందు నీ భర్త సంగతి చూసుకో అని అంటారు. అలా చేశారు మీరు నన్ను అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సుభాష్, నేను కదా తప్పు చేసింది, నువ్వెందుకు అపర్ణ శిక్ష అనుభవిస్తున్నావు అని అంటే, నేను భార్యను కదా అండి, భర్త చేసిన పాపంలో సగభాగం నాకు కూడా వర్తిస్తుంది అని అంటుంది. రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, నువ్వు చేసేవిగా ఆపవా? మా డాడీ ఇప్పుడు అవమాన పడేలా అయ్యాడు, అటు మా మమ్మీ హెల్త్ ఖరాబ్ అయింది, అదంతా నీ వల్లే కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇకనైనా ఆపచ్చు కదా అని మీది మీదికి వెళ్తాడు. అప్పుడు కావ్య, ఎందుకు అలా మీదికి వస్తున్నారు అంటూ కొంచెం రొమాంటిక్గా మాట్లాడుతుంది. ఏంటండి నేనే చేశానా అంతా, దీంట్లో మాయది ఏం లేదా, మాయ దొంగ మాయ కూడా చేసింది కదా అని అంటూ కొంచెం రొమాంటిక్గా తనని రాజ్ని పట్టుకొని మాట్లాడుతుంది. అప్పుడు రాజ్ అవుననుకో, మాయ కూడా చేసిందనుకో అంటూ మాట్లాడతాడు. ఇంతలో కావ్య, అసలు నేను ఎందుకు ఇదంతా చేస్తున్నానంటే ఒక వీడియో పంపించింది మాయ.
నేను మాయను వెతకడానికి వెళ్ళినప్పుడు మాయ నాకు ఫోన్లో రికార్డింగ్ పంపించింది. ఆ బిడ్డ తన బిడ్డ కాదని చెప్పి ఒక రికార్డింగ్ పంపించింది. తను దొరికితే ఇవన్నీ బయటపడతాయి అని చెప్తుంది కావ్య. అవునా, నిజమా నువ్వు చెప్పేది, అయితే మనం ఇద్దరం కలిసి వెతుకుదాం అని అంటాడు రాజ్.
ఇంత శుభ శుభవార్త చెప్పాను కదా, నాకేమీ లేదా అండి అని అంటుంది కావ్య. ఉంది, నువ్వు ఫస్ట్ మాయను వెతుకు అని అంటాడు రాజ్. ఇక్కడ రుద్రాని అనామిక ఇద్దరు మాట్లాడుకుంటారు. అనామిక, నువ్వేమో అనుకున్నా చాలా గ్రేట్, నేను అక్కడ ఉందని చెప్పడంతోనే మీడియా వాళ్ళని కూడా టైంకి తీసుకొని వెళ్ళావు, ఇలా అనుకున్నది అనుకున్న టైంకి చేయడం చాలా గ్రేట్ అని అంటుంది రుద్రాని. అవును, నేను చాలా గ్రేట్, ఎందుకంటే అది ఏం జరగకపోయినా కూడా జరిగినట్టు అక్కడ క్రియేట్ చేసి వాళ్ళని దొరికేలా చేశా కదా, నేను చాలా గ్రేట్, ఇంకా ముందు ముందు ఇంకా చూస్తారు కదా అని అంటుంది అనామిక. అప్పుడు రాహుల్ కూడా, నువ్వు మా మమ్మీ కన్నా చాలా ముదురు అని అంటాడు. అప్పును కనకం లాక్కొచ్చి అక్కడ కింద పడేస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు అని కొట్టడానికి పోతుంది. అప్పుడు కనకం వల్ల ఆయన, నువ్వు అప్పును ఎందుకు శిక్షిస్తున్నావు, తను ఏం చేసింది, చంపుతావా ఏంటి అని అంటాడు. మీకేం తెలుసండి, మీరు కూడా అబ్బాయే కదా, ఆడవాళ్ళ బాధలు మీకేం తెలుస్తాయి, ఫ్యూచర్లో తను చేసుకున్నవాడు ఎలా అయినా అంటాడు, చేసుకున్నాక ఈ విషయాలన్నీ తెలిస్తే నిందిస్తూనే ఉంటాడు, తాళి కట్టిన సమయం నుంచి షష్టి పూర్తి అయ్యే వరకు కూడా రోజు మాట్లాడుతూనే ఉంటాడు, అవ అప్పుడు తను అడిగితే ఇదేం సమాధానం చెప్తుంది అని అంటుంది.
అప్పుడు అప్పు వాళ్ళ నాన్న, అది బాగానే ఉంటుంది, నువ్వు దాని గురించి దిగులు ఏం చెందకు, నేను దాన్ని బాగానే చూసుకుంటాను, అది సంతోషంగానే ఉంటుంది అని చెప్తాడు కనకంకి.
నన్ను అర్థం చేసుకునేవాడు దొరకకపోతే నేను అసలు పెళ్ళే చేసుకోను, మీతోనే ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది అప్పు అక్కడి నుంచి.
అనామిక కవిని ఇక నుంచైనా మనం బాగుందాం, అప్పు మ్యాటర్ నువ్వు తీయకు, నేను కూడా తీయను, ఇప్పటి నుంచైనా మనం ఒకటిగా కలిసి ఉందామని అంటుంది.
నేను నిన్ను నమ్మను, ఎప్పుడో నా మైండ్లో నుంచి నిన్ను తీసేశాను. అప్పుని ఇలా బుక్ చేసిన వాళ్ళను తప్పకుండా పట్టుకొని తీరుతాను. అక్కడ కరెక్ట్ టైంకి మీడియాను పంపించిన వాళ్ళని కంపల్సరీ పట్టుకొని వాళ్ళ శిక్ష పడేలా చేస్తాను. అదే మీడియా ముందు వాళ్ళ పరువు తీస్తాను అని అంటాడు కవి.
రాజ్, కావ్య ఇద్దరు మాయని వెతకడానికి బయలుదేరుతారు.
మధ్యలో కారు ఆగిపోతుంది.
రుద్రానికి ఆ రౌడీలు కాల్ చేసి మాయ తప్పించుకుంది మేడం అని అంటారు. అప్పుడు రుద్రాని అవునా, మీరు ఏం చేస్తున్నారు, గడ్డి పీకుతున్నారా, మాయ ఎలా తప్పించుకుంటుంది అని టెన్షన్ పడుతుంది. ఆ మాయ కానీ ఇక్కడికి వచ్చిందంటే నేను ఇదే ఇంట్లో అడుక్కు తినాలి, మీరు ఎలాగైనా పట్టుకోండి అని చెప్తుంది. ఆ రౌడీలు మాయను తరుముకుంటూ వస్తారు. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. కావ్యకి ఆ మాయ కనిపించి కారు ఆపమంటుంది. రాజ్, కావ్య ఇద్దరు ఆ మాయని తీసుకొని ఇంటికి వస్తారు. ఆ మాయను కావ్య జరిగిందంతా చెప్పమని అంటుంది. ఆ మాయ ఏదో చెప్తుంది, అందరూ అదే వింటూ ఉంటారు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.